ఓ అమ్మ, నాకేమైతాంది? ఏం తినబుద్ధి అయితే లేదే, నోరంతా చేదు చేదున్నది. ఈ అవ్వ, 4 రోజుల సంది ఇట్లనే ఉన్నదే, కడుపు పిసికినట్టు అయితాందే, కడుపు నొప్పి లేస్తాందే. అయ్యో ఊకోరా బిడ్డ ఊకో, ఏడవకు. డాక్టర్ రాసిచ్చిన మందులు కూడా పనిచేస్తలేవురా, నేనేం చేయనురా? అగో ఈ శాంతక్క వచ్చింది, ఏమైనా కడుపు చల్లగా ఉండి ఏమైనా చెప్తుందో చూద్దాం.
ఏంది రాజవ్వ, నీ పోరనికి జ్వరం తక్కువ కాలేదని పోరడు పిల్లి లెక్క మూలగబట్టే?
లేదే, 4 దినాలైతాంది, ఎన్ని మందు బిళ్ళలు వేసినా ఈ జ్వరం అంగడి పోను ఇంకా తక్కువైతే లేదే.
అగో మరి దేవునికి ఇట్లా అడిగించినావా అని ఏమన్నా? దేవుని కొంటెతనం వుంటే కూడా గిట్లనే చేస్తారే పోరగాళ్ళు. గా ఎల్లక్క వల్లు పడుతుందట, వల్లు పట్టిద్దాంపా. సూరక్క కొడుకు గిట్లనే అయితే ఉప్పలవ్వ కొంటెతనం వచ్చిందట్నే. ఇక యాటతోటి చేస్తా అంటే ఎంబడి తక్కువైందట్నే.
నీ కడుపు చల్లగుండా టైంకి వచ్చినవే, మరి గట్లనే చేద్దాంపా, వల్లు పట్టిద్దాంపా, పోదాం.